ఈరోజు సంక్రాంతి పండుగను రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఒక ఆనందోత్సవాలతో ఒక వైబ్రెంట్ మూడ్లో జరుపుకుని వారి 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 యొక్క దినచర్యలకు వెళ్తూ ఉన్నారు. అయితే వైసీపీ నేతలు మాత్రం ఏదైతే ప్రశాంతత వాతావరణం ఉందో దాన్ని చెడగొట్టాలని వారి యొక్క సైకోతత్వాన్ని మళ్ళా కూడా చూపిస్తూ ఉన్నారు. ఎందుకంటే సైకో పోవాలి, సైకిల్ రావాలి అని చెప్పేసి రాష్ట్రంలో పెద్ద ఎత్తున యుద్ధం జరిగింది 2024 ఎన్నికల్లో. ఎప్పుడు లేని 93% మ్యాండేట్ ఇచ్చి ఈరోజు ఒక మంచి ప్రజాహిత కోరుకున్నటువంటి నాయకుడిని ముఖ్యమంత్రిగా పెట్టుకుని అభివృద్ధి సంక్షేమం రెండు కూడా రెండు కళ్ళుగా భావించి అభివృద్ధిని పీక్స్కి తీసుకెళ్తూ, ఎందుకంటే రాష్ట్రాన్ని పునర్నిర్మించాలి కాబట్టి దానికి ఎంతో కృషి చేసి ఎంతో పెట్టుబడులు తీసుకురావాలనే లక్ష్యంతో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈరోజు కూడా దావోస్ కూడా అంటే కంటిన్యూస్ ప్రోగ్రామ్స్ ఉన్నప్పటికి కూడా ఏదైతే రాష్ట్రానికి లబ్ధి జరుగుతుందో అది తెచ్చి తీర్చాలి, రాష్ట్రాన్ని అగ్రస్థానం తీసుకెళ్ళి తపంతో పనిచేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి దెబ్బతీసే విధంగా. ఎందుకంటే సంక్రాంతిలో అందరూ కూడా గాలిపటాలు ఎగరేస్తూ ఉంటారు. ఈ యొక్క సైకో నాయకులు వెనకబడిన వర్గాలు తలకాయలు ఎగిరేసే విధంగా ఈ యొక్క కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, తుని నియోజకవర్గం నిన్న చూసాం మనం, లాలం బంగారయ్య అనే వ్యక్తి, వెనకబడిన వర్గానికి చెందినటువంటి వ్యక్తి, అతని అతి ఘోరంగా అతి కిరాతకంగా చంపటం అంటే ఈ రాష్ట్రంలో వారికి ఉన్న సైకోతత్వానికి అంటే పాలన పోయింది, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంది, దాన్ని కూడా దెబ్బతీసే విధంగా ఈ యొక్క కార్యక్రమాలు చేస్తా భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు. మొన్న కూడా మనం చూసాం, పల్నాడులో కూడా రెండు వర్గాల మధ్యలో ఉన్నటువంటి గొడవని అందరి మీద రుద్ది దాని శవ రాజకీయాలు. గతంలో చరిత్ర నుంచి కూడా మనం చూస్తుంటాం, 1924లో వారి హయాంలో కూడా ఎంతమంది బడుగు బలహీన వర్గాలని వాళ్ళు హతమార్చారు. చంద్రయ్య అవ్వచ్చు, అమర్నాథ్ గౌడ్ అవ్వచ్చు, అట్లా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది బడుగు బలహీన వర్గాలు అలాగే దళితులు కూడా ఉన్నారు. ఇది మనం చెప్పింది కాదు, ఎస్ఆర్బి రిపోర్ట్లోనే మనకి దాదాపుగా 700 పై మందికి వాళ్ళు హత్య చేశారని చెప్పేసి కూడా మనకి చెప్పారు. ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, అందరూ కూడా వైబ్రెంట్ మూడ్లో ఉండాలి, అందరూ ఆనందోత్సాహాలతో ఉండాలి అని చెప్పేసి హెల్తీ వెల్తీ హ్యాపీ స్టేట్గా అందరూ ఉండాలని చెప్పే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి గారు పరిపాలిస్తూ ఒక వే ఫార్వర్డ్ మంచి కార్యక్రమాలు చేసుకుంటూ, ఎందుకంటే సంక్రాంతితో పాటు మనం చూసాం శతాబ్దాల కీర్తి ఉన్నటువంటి అంటే చరిత్ర ఉన్నటువంటి జగ్గన్న కీర్తి ప్రభలు, దాన్ని ఒక వైబ్రెంట్ మూడ్లో చేసినటువంటి పరిస్థితి. అలాగే గండికోట ఉత్సవాలు, జల్లికట్టు అవ్వచ్చు, అలాగే మొన్న జరిగినటువంటి ఫ్లెమింగో ఫెస్టివల్ అవ్వచ్చు, ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఏదన్నా మంచి కార్యక్రమం చేస్తుంటే వైబ్రెంట్ మూడ్లో ఉంటుందని. కానీ ఈ యొక్క మాజీ ముఖ్యమంత్రి జన్మదినం చేసుకున్నారు పోయిన నెల. ఆ రోజున ఏం చేశారంటే, అంటే నేరాల్ని ప్రోత్సహించే విధంగా ఏదైతే వాళ్ళ రక్తంలో ఉందో, వాళ్ళ తత్వంలో ఉందో దాన్ని ప్రోత్సహించే విధంగా బలులు, రక్తాన్ని తీసిచ్చి అలా చిందించడం. ఎవరన్నా ఏం చేస్తారండి? ఈరోజు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి. ఈరోజు మనం ఏం చేస్తున్నామండి? సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం, రక్తదానం చేస్తూ ఉన్నాం. అయితే పేదలకి బ్రెడ్, పాలు, లేకపోతే ఇంకా వేరే కార్యక్రమాలు చేస్తున్నాం, హెల్త్ సెంటర్స్, హెల్త్ క్యాంపులు పెడుతున్నాం, ఒక మంచి కోరే కార్యక్రమం చేస్తాం. కానీ ఇతను ఏం చేశాడు ఏంటో కానీ అతని తత్వం, because ఏ నాయకుడికి ఏది నచ్చుతుందో అది వాళ్ళ కార్యకర్తలు చేస్తారు. అందుకనే బలులు, రక్తాభిషేకాలు, రపరపాలని పెట్టి భయభ్రాంతులు చేసే విధంగా, ఈ మంచి వాతావరణాన్ని భయభ్రాంతులు చేసే విధంగా ఏదైతే ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళందరూ అణిచివేయాలి. ఎందుకంటే స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు గుర్తింపిచ్చి వారికి రాజాధికారం ఇచ్చి ఈ ఉన్నత స్థానానికి తీసుకొచ్చారు. కాబట్టి అది ఓర్వలేక వాళ్ళందరినీ హతమార్చో లేదా మానసికంగా కుంగదీయాలనే విధంగానే చేస్తా ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో చేసిన కార్యక్రమాలు కూడా అలాంటివే.